పోచమ్మ, అదేవిధంగా రంగనాయక సాగర్ ఇలాంటి మానే మిడ్మానేరుకు, నిజాం సాగర్కు, సింగూరుకు నీళ్లు తీసుకెళ్లాలనే దాంతో గౌరవ కేసీఆర్ గారు పనిచేస్తే మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర జరుగుతా ఉంది. కాళేశ్వరంను పక్కన పెట్టేసి బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లడానికి కోసం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారికి తొత్తుగా మారి నీళ్లు అటు పంపించడం కోసం కుట్ర జరుగుతుంది. కాబట్టే ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర చేస్తా ఉన్నారు. మేడిగడ్డ దగ్గర ఒక రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి. రెండు పిల్లర్లను రిపేర్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రిపేర్ చేస్తే సరిపోతుండే. కానీ మేడిగడ్డ ప్రమేయం లేకున్నా మరి సుందిల్ల అన్నపూర్ణ ద్వారా మిగతా ఎకరాలన్నిటి కూడా నీళ్లు వారుతున్నాయి. అదే విధంగా మల్లన్న సాగర్ కు రంగనాయక రంగనాయక సాగర్ ద్వారా కొండపోచమ్మ సాగర్ దాకా ఇటు హల్దీకి గాని రామాయంపేట కెనాల్కు నీళ్ళు వచ్చినాయి, పంటలు పండించుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఓన్లీ కేవలం నెపంతోని మేడిగడ్డ రెండు పిల్లర్లు ఖరాబ్ అయిన నెపంతోని ఒక కుట్ర చేసి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ ను కూడా అసలు కమిషన్ రిపోర్ట్ బయట పెట్టక ముందే వాళ్లే చదివి కాంగ్రెస్ రిపోర్ట్ లాగా తయారు చేసి అనేక ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఆ ఘోష్ కమిటీకి కూడా గౌరవ కేసీఆర్ గారు, గౌరవ హరీష్ రావు గారు వాటికి సమాధానం చెప్పి అన్ని సమాధానాలు ఇచ్చి అన్ని రిపోర్ట్లు ముందట పెట్టడం జరిగింది. అన్ని అనుమతులు ఉన్నాయి, అన్ని అనుమతులు ఉన్నాయి. ఉమాభారతి రాసిన లెటర్ కావచ్చు, కేబినెట్ ఉత్తరాలు కావచ్చు, కేబినెట్ జీవోలు కావచ్చు, అదేవిధంగా అన్ని రకాలవి కూడా నిన్న అసెంబ్లీలో పెట్టి మరి వాళ్ళు మనకు ప్రదర్శన చేసినప్పుడు కూడా చెప్పినప్పుడు కూడా ఒక కుట్ర కొద్ది మాట్లాడనీయకుండా సమాధానం చెప్పనీయకుండా ఆరుగురు మంత్రులు లేచి దానికి ఇబ్బందికరమైన ఆటంకం కలిగించినప్పటికీ కూడా సాక్ష్యాలతో సమాధానాలు చెప్పిన ఘనత గౌరవ హరీష్ రావు గారిది, గౌరవ కేసీఆర్ గారిది. అట్లాంటిది ఘోష్ కమిటీ ముందు చెప్పినప్పటికీ కూడా ఒక కుట్రపూరితంగా మాత్రమే సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని మట్టుపెట్టడం కోసం కేసీఆర్ గారు మనకు ఎదురెక్కించి నీళ్లు తీసుకొచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా, ఎదురెక్కి నీళ్లు తీసుకొచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా, తెలంగాణ జిల్లాలకు నీళ్లు ఇచ్చిండు కాళేశ్వరం ద్వారా గౌరవ కేసీఆర్ గారు.
పంపలే తమ్మి, అది డైరెక్ట్ అప్డేట్ చేపిస్తుంది.
నీళ్లు ఇస్తే ఆ కాళేశ్వరంలో మేడిగడ్డ వంక చెప్పి దాన్ని తొక్కి పట్టి బనకచర్లకు నీళ్లు తీసుకుని వెళ్ళడానికి కుట్ర జరిగి కేసీఆర్ మీద కుట్రలు చేస్తుంది ప్రభుత్వం కాదా?
నా కొడుకుది ఆధార్ కార్డు రాలేదని ఆపిన.
నీళ్లు రావు తెలంగాణ ఎత్తుగడ్డ మీద ఉందంటే నీళ్లు ఎట్లా రావో చూస్తా అని చెప్పి కాళేశ్వరం కట్టింది గౌరవ కేసీఆర్ గారు.
ఇక డేట్ అయిపోయింది కదా అని సబ్జెక్ట్ తమ్మి.
ఈ రోజు బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లడానికి కుట్రలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాంతీయ పార్టీలను తొక్కి పెట్టడానికి కోసం చేస్తున్న కుట్ర ఇది. బనకచర్లకు మళ్ళా ఆంధ్ర పెత్తనం వస్తుంది, మళ్ళా ఆంధ్ర పాలన తెచ్చుకోవడం కోసం ఆంధ్ర నాయకులకు తొత్తులుగా మారు, ఆంధ్ర నాయకులు ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ తెలంగాణ గడ్డను అప్పచెప్పడం కోసం చేస్తున్న కుట్రలో భాగమే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు.
ఇస్తా ఇస్తా ఒక్క ఐదు నిమిషాల్లో నీకు ఫోన్ చేస్తా.
అందుకే మేమందరం కూడా తప్పకుండా తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పనిచేసినామో, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవడం కోసం ఎట్లా ఉద్యమంలో పనిచేసినామో, ఇప్పుడు కూడా మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు కూడా ఛేదిస్తాం. ఇది ఇదంతా కూడా ఆంధ్ర నాయకుల పెత్తనానికి అప్పచెప్పడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆడి ఈ ప్రాంతీయ పార్టీలను పక్కన పెట్టడం కోసం నీళ్లను తెలంగాణకు వచ్చే నీళ్లను ఓర్వలేక ఆంధ్ర ప్రాంతానికి తరలించుకోపోవడానికి కుట్ర జరుగుతుంది. ఆ కుట్రకు వ్యతిరేకంగా ఆ కుట్రకు వ్యతిరేకంగా కేసీఆర్ ఉంటేనే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది. కేసీఆర్ వల్లనే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది. రెండు పిల్లర్ల నెపంతోని మళ్ళా తెలంగాణ ఎండబెట్టే కుట్ర జరుగుతుంది. ఆ కుట్రను ఛేదిస్తాం. తెలంగాణ ఎండబెట్టి మళ్ళీ తెలంగాణ నీళ్లు రాకుండా చేసి మొత్తం నీళ్లను దంచుకోపోవడానికే ఈ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు మళ్ళీ రేవంత్ రెడ్డిని వంక చూపెట్టి ముందర పెట్టుకొని ఒక గుండెల బొమ్మ లెక్క చూపెట్టుకుంటూ ఆయనతో పనులను చేయిస్తున్నారు. దీని వెనుక పెద్ద కుట్ర జరుగుతుంది. మళ్ళీ తెలంగాణ వాళ్ళకి అప్పచెప్పడానికి పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ రోజు యావత్ తెలంగాణలో కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం, తప్పకుండా చేస్తాం. మళ్ళీ అమరవీరులను కూడా.